V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
Welcome to iDream media. So walking ఆరోగ్యానికి చాలా మంచిది. వాక్ చేయడం వల్ల బీపీ, ఒబిసిటీ, డయాబెటీస్ ఇలాంటివి చాలా కంట్రోల్ అవుతాయని చెప్తూ ఉంటారు. అయితే రివర్స్ వాకింగ్ అని చెప్తూ ఉన్నారు ఈ మధ్య, అది బీపీని చాలా మటుకు కంట్రోల్ చేస్తుందట. వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ vegetable therapist, Sun Spiritual Society founder, Leo diet specialist Vikramaditya Guruji ఉన్నారు. గురూజీ నమస్తే అండి.
సూర్యోస్మి తల్లి.
గురుగారు, జనరల్గా వాకింగ్ అంటే వాకింగ్ అసలు ఎలా చేయాలి?
నడక మనకి నిదానంగా మన అంటే శ్వాసను అనుసంధానం చేసుకునే నడక ఉంటుంది. అంటే నడకలోనే మనకి ఆయాసం వస్తుంది. ఆయాసం వచ్చినప్పుడు మీరు చెక్ చేస్తే, అంటే మీరు చెప్పినట్టు బీపీని ఎలా నియంత్రిస్తుంది నడక అనేది, అంటే ఆ వయసుకు తగ్గట్టుగా సాధారణంగా నడక అనేది ఎలా ఉంటుందంటే, నిండు గర్భిణి నెత్తి మీద కుండతో నడుస్తున్నప్పుడు ఎలా ఉంటుంది, చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా ఉంటుంది. నీళ్లు ఒలకూడదు, తను గర్భిణి కూడా చాలా నిదానంగా నడక మీద దృష్టి పెట్టాలి. అంటే నడకలో చాలా రకాలు ఉంటాయి. సహజంగా అందరూ చేయాల్సింది ఏంటంటే లయబద్ధంగా ఉండాలి. మీ గుండె పనితీరు మీద ఆధారపడి ఆ లబ్దబ్బును అనుసరిస్తూ మీ నడక లెఫ్ట్ అండ్ రైట్ పడుతూ ఉండాలి. ఇది శ్రద్ధతో కలిగి ఉండాలి. ఎలాగా అనేది కొంతమంది పెద్ద పెద్ద అంగలేస్తుంటారు, వాళ్ళ కాళ్ళు పొడుగ్గా ఉంటాయి. కొంతమంది కాళ్ళు పొట్టిగా ఉంటాయి. ఫిజికల్ బాడీ హైట్గా ఉంటుంది. లోయర్ నుంచి నడువు నుంచి బాడీ కొంతమందికి హైట్ ఎక్కువ ఉంటుంది, కొంతమందికి లోయర్ హైట్ ఎక్కువ ఉంటుంది. ఆ నడక విధానం అనేది ఎవరికి వాళ్ళకి వ్యక్తిగతంగా మారుతూ ఉంటుంది. కాకపోతే ఎలా అంటే శ్రద్ధ, నిండు చోళాలు ఒక నిండు కుండతో సంకన బిడ్డను పెట్టుకున్నప్పుడు ఎంత జాగ్రత్తగా నడుస్తుందో అనే దాని మీద దృష్టి పెట్టమంటుంది. అంటే తను ఎలాగ నిదానంగా నడుస్తుంది, ఒకటి గర్భిణీ స్త్రీ కాబట్టి. కాకపోతే శ్రద్ధ ఉంటుంది, ప్రతిదాన్ని గమనించాలి. అక్కడ నీళ్లు వలకూడదు, సంకలో ఉన్నటువంటి బిడ్డకి ఇబ్బంది కలగకూడదు, కడుపులో ఉన్నటువంటి బిడ్డకి ఇబ్బంది కలగకూడదు. అంత రిథమిక్గా ఉన్నప్పుడు మనం చేస్తున్నటువంటి వాకింగ్ మనకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది నడకకున్నటువంటి క్వాలిటీ.
ఓకే, అయితే ఇప్పుడు ఈ నడకని రివర్స్ వాకింగ్ చేయడం వల్ల ఇంకా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది ఇది.
ఇవన్నీ ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిస్థితులలో, అంటే ఎవరో ఒక డైటీషియన్ రీసెంట్గా ఎవరో ఒక డయాబెటిక్ పేషెంట్, ఆవిడకి అసలు అంటే న్యూట్రిషన్ సంబంధించినటువంటి నాలెడ్జ్ లేదు అసలు. ఆవిడ ఒక న్యూమరాలజీయో సంథింగ్ ఏదో, ఆవిడ డైటీషియన్గా మారి డయాబెటిక్ డైట్ చెప్తుంది. ఆవిడకి డయాబెటిక్ ఉంది.
ఓ
ఇదంటే ఆవిడ సొంతంగా ఏదో చేసుకుంది, కొంతవరకు తగ్గినట్టు అనిపించింది. ఆ తర్వాత మళ్ళీ వేరే ఆవిడకి ఫోన్ చేసి మీకు డయాబెటిక్ తగ్గింది కదా, మీరు ఏం వాడుతున్నారు అని తెలుసుకుంది ఆవిడ. ఇలాంటివి చెప్తూ ఉంటాం. రివర్స్ వాకింగ్ అనేది అంటే నీకేమైనా తెక్క వెనక్కి తిరిగి నడుస్తున్నావు ఏంటి అంటారు. అంటే అది విరుద్ధ స్వభావం.
వెనక్కి ఎంత ఎంత దూరం మనం నడవగలం, రివర్స్ వాకింగ్ అనేది ఎంతవరకు చేయగలం అంటే ఇది ఒక చిన్న మైండ్ గేమ్. అంటే దృష్టి అంతా కూడా కాన్సన్ట్రేటెడ్గా ఉంటుంది. ఇది కొంతసార్లు మాత్రమే చేయగలుగుతాం తప్ప 100% ఇది జీవితాంతం అన్వయించుకోవడం చాలా కష్టం. తగ్గొచ్చు, బ్రెయిన్ మీద ఎఫెక్ట్ పడుతుంది కాబట్టి కాన్షియస్నెస్ అంతా కూడా దృష్టి వెనక మీద ఎక్కువ ఉంటుంది. మన శరీరంలో ఆ స్పర్శ గ్రంథులు వెనక మీద ఎక్కువ దృష్టి పెట్టుకుని పడిపోకుండా వెనక నుంచి ఏమొస్తున్నాయి ఈ ఆలోచనలు ఉంటాయి. కొంతమంది బ్లైండ్ వాకింగ్ చేస్తుంటారు, అప్పుడు కళ్ళు ఒక్కటే మూసుకుంటాం కానీ మిగతా ఇంద్రియాలన్నీ కూడా చుట్టూ ఏం జరుగుతుందో అనే కాన్షియస్నెస్తో సాధన చేయగా చేయగా కొంత దూరం నడవగలుగుతాం కూడా. చాలామంది బైకుల్లో డ్రైవ్ చేయటం ఈ కళ్ళకి గంతలు కట్టుకుని, అంటే రెగ్యులర్గా ప్రాక్టీస్ చేసి ఏదైనా సాధ్యమవుతుంది. కాకపోతే పూర్తిగా రివర్స్ వాకింగ్ చేస్తే ఇంకా బీపీ తగ్గిపోతుంది, క్యూర్ అయిపోతుంది అనుకుంటే అది అపోహ. అది కొంతవరకు ఏదో బాగుంటుంది. ఇన్ఫినిటీ వాకింగ్ అని ఉంటుంది, అదంటే రెగ్యులర్గా రొటీన్గా చేసేదానికి కొంచెం భిన్నంగా 8 సర్కిల్లో అక్కడికక్కడే వాక్ చేయటం, ఇది బ్రెయిన్కి సంబంధించినటువంటి ఇది.
8 వాకింగ్
దీనివల్ల కొంతవరకు ప్రయోజనాలు ఉంటాయి. అది వాకింగ్ అనేది మెయిన్ ప్రధానం. అది రివర్సా లేకపోతే ఇన్ఫినిటీయా, సైడ్ వాకా, జంపా, ఇవన్నీ మనం ఆయా ఏజ్లను బట్టి.
రెగ్యులర్
పెద్ద వయసులో ఉన్న వాళ్ళు రివర్స్ వాకింగ్ ఎలా చేస్తారు, మామూలు నడకే కష్టం,
ఇలా కూడా చేస్తారు వాకింగ్.
స్టెప్పుల వైజ్గా చేస్తూ ఉంటారు. ఇవన్నీ డిఫరెంట్ అన్నమాట. ఇవేవి కూడా సపోర్ట్స్, వ్యాధిని తగ్గించుకోవడానికి సపోర్ట్స్. బీపీ అనేది అసలు ఫస్ట్ బీపీ అనేది ఒక రోగం కాదు, అది ఒక సైన్. మన శరీరంలో ఎక్కడో ఇబ్బంది ఉంది అని రక్త ప్రసరణ తెలియచేస్తుంది. బీపీని ఒక రోగంగా ట్రీట్ చేస్తూ బీపీకి మెడిసిన్ వాడుతూ మనం దాన్ని పాడు చేస్తున్నాం. ఒక శాస్త్రంలో చదివాను, బీపీకి మెడిసిన్ రాసిన వాడు డాక్టర్ కాడు.
ఓహ్! బీపీకి మందులు వాడకపోతే పారాలిసిస్ వస్తుంది, హార్ట్ అటాక్ వస్తుంది, ఇవన్నీ చెప్తారు కదా, కిడ్నీలు పాడైపోతాయి.
పెరాలసిస్ రావడానికి కారణాలు, హార్ట్ స్ట్రోక్ రావడానికి కారణాలు బీపీ కాదు. బీపీ అనేది ఒక సైన్ తెలియచేస్తుంది. ఇప్పుడు నాకు టెస్ట్ చేస్తే నార్మల్ ఉంటుంది కదా, నీకు ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరికి మనం బీపీ టెస్ట్ చేసినా నార్మల్ 130/80 130/90 ఉంటుంది. ఇప్పుడు సడన్గా ఇక్కడ ఒక ప్రమాదం జరిగింది, ఒక ఫైర్ యాక్సిడెంట్ అయింది. ఇమీడియట్గా మీకు టెస్ట్ చేస్తే బీపీ ఎంత ఉంటుంది?
ఎక్కువ ఉంటుంది.
ఎందుకని?
ఫీల్ అయ్యాం కాబట్టి స్ట్రెస్.
ఎస్, ఇక్కడ ఒక ప్రమాదం జరిగింది, ఇక్కడ నుంచి మనం ఎస్కేప్ అవ్వాలి అనేది ప్రమాదానికి ఇండికేషన్ బీపీ. ఇప్పుడు బ్లడ్ ప్రెషరు కాళ్ళలోకి తీసుకుంటుంది, ప్రెషర్ కాళ్ళలోకి వెళ్ళి లే, ఇక్కడ నుంచి ఉరుకు అనే సైన్ బ్రెయిన్కి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తుంది. అప్పుడు నువ్వు బీపీ ట్యాబ్లెట్ వేసి బీపీని కంట్రోల్ చేస్తావా, ఇక్కడ నుంచి ఎస్కేప్ అయ్యి సేఫ్ అవుతావా?
సేఫ్ అవుతాం, ఎస్కేప్ అవుతాం.
బీపీ అనేది ఎస్కేప్ అయ్యి సేఫ్ అవ్వాలి. సేఫ్ అవ్వడం కోసం లోపల ఎక్కడో ప్రమాదం ఉంది అని బీపీ తెలియచేస్తుంటే బీపీ అనే నోరు నొక్కేస్తున్నాం మనం ట్యాబ్లెట్ వేసి. అందుకనే అందులో రాశారు ఆ గ్రంథంలో, బీపీకి మందు ఇచ్చిన వాడు నాలెడ్జ్ లేని వైద్యాన్ని అవలంబిస్తున్నాడు. సమస్య రూట్ ఎక్కడో ఉంది, బ్లడ్ సర్క్యులేషన్ ఫ్లో ఎక్కడికో వెళ్తుంది, దాన్ని ఆపుతాం ఎందుకు? దాన్ని పట్టుకో, దాన్ని క్యూర్ చేసే ఫ్లో తగ్గిపోద్ది. నేను రీసెంట్గానే ఒక చిన్న ప్రయోగం, బీపీ బాగా 180, 190, 210 కూడా చూసాం ఆ రోజు ఒక రోజులో. ఉదయం నుంచి సాయంత్రం వరకు వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలు ఏంటని స్టడీ చేస్తే ఆవిడకి కిడ్నీ ఇష్యూ ఉంది, అలాగే గాల్ బ్లాడర్లో స్టోన్ ఉంది, కొన్ని ఇబ్బందులతో అది బాధపడుతుంది. దానికి మనం ఇచ్చింది ట్రీట్మెంటు ఒక వంకాయ, 3 దొండకాయలు, ఒక నిమ్మకాయ. దీన్ని గ్రైండ్ చేసి ఎవ్రీ 1 అవర్ ఒకసారి కొంచెం కొంచెం ఆ జ్యూస్ తాగి మునగకాడ, చిన్న మునక్కాడ ముక్కను నమిలి మింగేస్తే ఈవినింగ్ కల్లా నార్మల్ 130/90కి వచ్చింది వన్ డేలో. అంటే ఆవిడకు ఉన్న సమస్య కిడ్నీ సమస్య, అందుకని వంకాయ పెట్టాం. గాల్ బ్లాడర్లో స్టోన్ ఉంది, దానికి కూడా వంకాయ పనిచేస్తుంది. ఎండోక్రైన్ గ్లాండ్ సిస్టమ్, విసర్జన వ్యవస్థ, రాళ్ళని పగలగొట్టి బయటికి గెంటేటువంటి వ్యవస్థ పనిచేయాలి. అంటే గాల్ బ్లాడర్లో స్టోన్ ఉంది, కిడ్నీ ప్రాపర్గా పనిచేయట్లేదని బీపీ ద్వారా మనకి తెలియచేస్తుంది. అది ఇవ్వడంతో సాయంత్రం కల్లా అది నార్మల్ అయింది. 210 రెగ్యులర్గా, అంటే 2-3 రోజులు దాన్ని చూసిన తర్వాత మనం ఇలా పెట్టిన తర్వాత నార్మల్ అయింది. ఇలా అంటే కారణం ఏంటి, బీపీ పెరగడానికి కారణం ఏంటి? సమస్యను పరిష్కరిస్తే ఆటోమేటిక్గా బీపీ డౌన్ నార్మల్ అవుతుంది. అందుకని కేవలం రివర్స్ వాక్ చేస్తేను, ఇన్ఫినిటీ వాక్ చేస్తేను కాదు, సమస్యను మీరు గమనించండి, సమస్యకు పరిష్కారాన్ని అవలంబిస్తే ఆటోమేటిక్గా బీపీ నార్మల్ అవుతుంది. వాకింగ్ ప్రతిరోజు అవసరం, చెయ్యాలి. ఇక అది రివర్స్ వాక్ చేస్తారా, ఇన్ఫినిటీ వాక్ చేస్తారా, లేకపోతే స్లోగా బ్రిస్క్ వాక్ చేస్తారా, గడ్డి మీద నడుస్తారా, లేకపోతే శాండ్ మీద నడుస్తారా, చెప్పులతో నడుస్తారా, చెప్పులు లేకుండా నడుస్తారా అనేది మీ వ్యక్తిగతమైనటువంటి విషయం. అది మీ కంపల్సరీ.
వాకింగ్ అయితే చేయాలి
ఉదయం సాయంత్రం 2 పూట్ల, బీపీ బాగా ఎక్కువ ఉన్నవాళ్ళు ఉదయం సాయంత్రం 2 పూట్ల వాక్ చేస్తూ, వాకింగ్కు ముందు మీరు ఏ వాక్ చేసినా వాకింగ్కు ముందు గోరువెచ్చటి నీళ్లు కొంచెం లైట్గా నిమ్మకాయ వేసుకుని, ఇంకేమీ కలపకుండా, తేనె అవి కలపకుండా ఆ పుల్లటి నీళ్లను తాగి గోరువెచ్చటి నీళ్లు తాగితే మీకు వాకింగ్ చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది.
చక్కగా చెప్పారు గురూజీ. వాకింగ్ ఆరోగ్యానికి మంచిదే. సో అది ఏ విధంగా వాక్ చేస్తాము ఏంటి అనేది డిపెండ్స్ ఆన్ మన Condition, situation.
సిచ్యువేషన్స్.
So చెప్పులు లేకుండా నడవచ్చు, ఎట్లయినా గడ్డి ఉన్న ప్లేస్లో నడవచ్చు, పార్కులో నడవచ్చు, మన ఇంటి చుట్టూ నడవచ్చు, ఎట్లయినా వాకింగ్ అనేది ఖచ్చితంగా చేయాల్సిందే, ఆరోగ్యానికి మంచిది. అందరూ ఫాలో అవ్వాలని కోరుకున్నాం. చక్కటి ఇన్ఫర్మేషన్, ధన్యవాదాలు.
నమస్తే, welcome to iDream. నేను మీ ఝాన్సీ. అయితే కీళ్ల నొప్పులు చిన్న పెద్ద అనే తేడా లేకుండా కీళ్ల నొప్పులు అందరినీ వేధిస్తున్న సమస్య. మరి ఈ కీళ్ల నొప్పులు రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, కీళ్ల నొప్పులు ఉన్నప్పుడు ఎలాంటి మెడికేషన్ పాటించాలి, ఈ విషయాలన్నీ తెలుసుకుందాం. ప్రస్తుతం అంతా ఉన్నారు ఆయుర్వేదిక్ ఫిజిషియన్ చెలిమల శ్రీనివాసరావు గారు. నమస్తే అండి.
నమస్కారం అండి.
సార్, అయితే ఒక్కొక్కసారి జస్ట్ ఇలా ఫోల్డ్ చేయడానికి కూడా చేతులు రాకపోవడం, 2 అడుగులు వేయాలన్నా కానీ చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు.
కరెక్ట్.
మరి ఇలాంటి సిచ్యువేషన్లో ఎలా అంటే వాళ్ళ ఫుడ్ హ్యాబిట్స్ కానీ వాళ్ళ లైఫ్ స్టైల్ కానీ ఎలా చేంజ్ చేసుకుంటే మంచిది?
రైట్. రైట్. సరే. దానికన్నా ముందు అసలు మనము కీళ్ళవాతము అనే దాని గురించి చూసుకుంటే ఆయుర్వేదిక్లో ఇది ఒక బ్రాడ్ సబ్జెక్ట్ అమ్మా.
ఓకే.
వాతము అనే దాని గురించి కొంచెం ఐడియా మనకి తెలిస్తే మీరన్న ప్రశ్నలో మనకు జవాబు దొరుకుతుంది.
ఓకే.
వాతము అంటే వాగతి గంధం, అంటే దేనికైతే చలనం ఉంటుందో దాన్ని వాయువు అంటాం. వాతమన్నా వాయువు అన్నా గాలి అన్నా ఒకటే. మన శరీరంలో కూడా హెడ్ నుంచి టో వరకు ఈ వాయువు అనేది సరిగ్గా ప్రసరణ అంటే ఫ్లో అవుతుంటేనే మన మూమెంట్స్ అన్నీ కరెక్ట్గా ఉంటాయి.
ఓకే.
మన మాట కానివ్వండి, మన యాక్టివిటీస్ కానివ్వండి, నడక కానీ అన్నీ ఉంటాయి.
ఓకే.
ఎప్పుడైతే ఈ వాతంలో డిస్టర్బెన్సెస్ అంటే మా ఆయుర్వేదిక్ భాషలో చెప్పాలంటే మనం తీసుకునే ఫుడ్ హ్యాబిట్స్ లైక్ ఎక్కువగా వాతం చేసే ఫుడ్స్ అంటాం, అంటే బయట తీసుకునే ఫుడ్స్ కానివ్వండి, ఎక్కువ high protein diet like non veg items కానివ్వండి, ఆల్కహాల్, స్మోకింగ్, ఇలాంటి ఫుడ్స్ తీసుకున్నప్పుడు ఈ వాతం అనేది డిస్టర్బ్ అవుతుంది.
ఓకే.
అది ఒక్కొక్క ఏజ్ ప్రకారము ఒక్కొక్కరికి ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఇప్పుడు కామన్గా మనం చూసుకుంటే జనరల్గా 40-50 ఇయర్స్ వాళ్ళలో చూసుకుంటే కీళ్ళ నొప్పులు అనేది వింటుంటాం.
అవును.
కీళ్ళు అంటే జాయింట్స్ని కీళ్ళు అంటాము. అక్కడ వచ్చే వాపునే ఆర్థరైటిస్ అంటే వాడుక భాషలో ఆస్టియో ఆర్థరైటిస్ అంటాం. దాన్ని మనం సంధివాత కీళ్ళవాతంగా కన్సిడర్ చేస్తాం. సో మరి ఇప్పుడు ఈ కీళ్ళవాతం అంటే ఒక జాయింట్ ఏదో మోకాలకు ఒకటే అని కాదు, ఎక్కడ జాయింట్ ఉంటే ఆ జాయింట్లలో ఈ వాతం అనే దానివల్ల అక్కడ ఉండాల్సిన సైనోవియల్ ఫ్లూయిడ్ ఏదైతే లిక్విడ్స్ లాగా ఉంటాయో అవన్నీ డ్రై అయిపోతుంటాయి. మనం చూసుకుంటే చూడండి, మన వెహికల్స్లో కూడా ఆయిల్ డ్రై అయిపోయినప్పుడు ఎలా వెహికల్ మొండికేస్తుందో, ఈ జాయింట్స్లో సైనోవియల్ ఫ్లూయిడ్స్ ఇవన్నీ తగ్గిపోయినప్పుడు కార్టిలేజ్ మధ్య రప్చర్ జరుగుతుంది.
ఓకే.
అంటే ఒక ఎముకకి ఎముకకి రప్చర్ జరిగినప్పుడు అక్కడ అరుగుదల ఉండి దానివల్ల మూమెంట్స్ అనేవి రిస్ట్రిక్ట్ అవుతుంది. అయితే దీంతో పాటు ఉట్టి ఎముకలే కాకుండా మీరు చెప్పినట్టు ఇప్పుడు ఏ ఏజ్లో అయినా వాళ్ళు కూడా చిన్న ఏదైనా లేపాలన్నా హ్యాండ్ పెయిన్స్ కానీ లెగ్ పెయిన్స్ వస్తాయి.
హ్యాండ్ మూమెంట్స్ కానీ. అవును.
వీళ్ళకి ఏంటంటే కండరాలు అవన్నీ కూడా ఇన్వాల్వ్ అవుతాయి. ఉట్టి బోన్, ఎందుకంటే బోన్ స్ట్రక్చర్ చూసుకుంటే బోన్తో పాటు నరాలు, కండరాలు అన్నీ కూడా ఉంటాయి. సో ఎప్పుడైతే బోన్ డీజనరేట్ అవుతున్నప్పుడు ఈ నరాల మీద కూడా ఒత్తిడి పెరిగి ఆ స్టిఫ్నెస్ అవన్నీ వచ్చి మీరు అన్నట్టు చిన్న పని చేయాలన్నా లేపలేకపోవటము, పెయిన్ఫుల్ ఉండడం, మంటలు, తిమ్మిర్లు ఉంటాయి. దీనికి కారణము ఒకటైతే ఏజ్ వల్ల వచ్చే కారణం అయితే, ఇంకోటి ఏంటంటే కొన్నిసార్లు మెటబాలిక్ అంటాం.
ఓకే.
అంటే కొన్నిసార్లు మేము చూస్తుంటాం న్యూరోపతి అని, డయాబెటిక్ వాళ్ళల్లో న్యూరోపతి అని చూస్తుంటాము. సో ఇలా చాలా సందర్భాల్లో ఒక్కొక్క రీజన్కి ఈ నర్వ్స్, బోన్స్ అనేవి డ్యామేజ్ అవుతుంటాయి.
ఓకే. సో మనం ఏం చేయాలి మరి అప్పుడు అలాంటి పెయిన్స్ ఉన్నప్పుడు?
రైట్. అంటే ఇప్పుడు మనం స్పెసిఫిక్గా చూసుకుంటే ఇప్పుడు మనం మోకాళ్ళ గురించి మాట్లాడుకుంటాం. నేను ఎందుకంటే మోకాళ్ళు అనేది ఏంటంటే మన బరువుని ధారణ చేసేది, మన బాడీ వెయిట్ అంతా కూడా ఈ మోకాళ్ళ మీదే భరిస్తుంటుంది. సో మరి ఎప్పుడైతే మోకాళ్ళ మీద మన బాడీ దాని బరువు కన్నా ఎక్కువ మనం పుటాన్ అయినప్పుడు ఈ రెండు ఎముకల మధ్యలో ఉండే జాయింట్స్లో రప్చర్ స్టార్ట్ అవుతుంది.
ఓకే.
అయితే నేను ఇంతకుముందు చెప్పినట్టు కార్టిలేజ్ రప్చర్ అయినప్పుడు ఎముకలు అనేవి రాసుకోవడము, అక్కడ ఉండాల్సిన మృదులాస్థి అంటాం, అంటే ఈ బోన్స్ కానివ్వండి, మజిల్స్ అన్నీ దెబ్బతింటుంటాయి. దానికి కారణం ఫస్ట్ ఏం చేయాలి, ఇది ఎలాంటి దీని నుంచి బయటపడాలనుకుంటే దానికన్నా ముందు అసలు ఎందుకు వస్తుందని తెలుసుకోవాలి. ఇప్పుడు జాయింట్ పెయిన్స్ అనేది ఒక పాతకాలంలో 15-20 ఇయర్స్ బ్యాక్ చూసుకుంటే ఏంటంటే అది ఒక ఏజ్డ్ వాళ్ళల్లో చూసేవాళ్ళం, ఆస్టియోఆర్థరైటిస్ ఆఫ్ నీ జాయింట్స్ అంటాం.
ఓకే.
బట్ ఇప్పుడున్న మన లైఫ్ స్టైల్కి, మనం తీసుకునే ఫుడ్కి, మనము పడుకోవడం కానివ్వండి, లేట్ నైట్స్, వీటన్నిటి వల్ల మన మెటబాలిజం దెబ్బతిని మన బాడీకి సరైన పోషణ జరగదు. మీరు చూస్తే మన అందరము న్యూట్రిషన్స్ ఫుడ్డే తింటాము, ఎవరిని అడిగినా చాలా మంచి ఫుడ్డే తింటాం, కానీ మన శరీరానికి సరిపడే ఫుడ్ అనేది మనకు తెలియదు.
ఓకే.
దానికే యాజ్ ఆయుర్వేద వైద్యుడిగా ఎప్పుడైతే నాడి చూస్తామో వాత పైత్య కఫం అని డిసైడ్ చేసిన తర్వాత వాతం వాళ్ళు ఏ ఫుడ్ తీసుకోవాలి, పైత్యం వాళ్ళు ఎలా, కఫం వాళ్ళు ఏదని చెప్తాం.
ఓకే.
ఇప్పుడు ఇక్కడ కమింగ్ టు ఈ జాయింట్ పెయిన్స్ ఉన్న వాళ్ళలో ఏంటంటే వాతాన్ని ప్రేరేపించేవి లైక్ చల్లగాలిలో వెళ్ళడము, మెట్లు ఎక్కడం దిగడము, అధిక బరువు, అలానే రఫ్ ఐటమ్స్ అంటాం, అంటే ఈ పికిల్స్ లాంటివి కానివ్వండి, కొన్నిసార్లు టామరిండ్, చింతపండు అంటాం, ఇవి ఈ అండ్ అందరికి తెలిసింది వంకాయ, ఇవన్నీ ఏంటంటే ల్యూకోట్రిన్స్ అనేవి ప్రొడ్యూస్ చేసినప్పుడు జాయింట్ డీజనరేట్ అవుతుంటాయి.
ఓ.
సో ఫస్ట్ కారణానికి ఇది అయ్యే కారణాన్ని మనం అవాయిడ్ చేయాలి. తర్వాత జరిగిన డ్యామేజ్ అంటే ఇప్పుడు జనరల్గా ఒక ఎముక అరగాలంటే అది 3 నుంచి 4 సంవత్సరాలు పడుతుంది. మా క్లినిక్స్లో వచ్చినప్పుడు డాక్టర్ గారు నాకు ఎముక అరిగిందంటే అది ఆ రోజు అరగదు, ఎక్స్రే తీసిన రోజు అరగదు, మనకి ఎన్నో సిమ్టమ్స్ చెప్తుంది. అంటే సింపుల్ ఎగ్జాంపుల్, మనం కొంచెం దూరం నడవాలన్నా కానీ పట్టేస్తుంది, కాలు పట్టేస్తుంది అంటారు. కొంతమంది కూర్చొని లేసినప్పుడు సౌండ్స్ రావడం, క్రిప్టస్ అంటాం. ఇవన్నీ చూస్తూనే ఉంటాము. అంటే మనం చేసే రెగ్యులర్ యాక్టివిటీస్లో ఇబ్బంది ఉన్నప్పుడు ఒక వైద్యుడిని కలిసి అసలు ఏంటి అని తెలుసుకుంటే దాన్ని అక్కడే మనం ఫుల్ స్టాప్ పెట్టగలుగుతాం.
అవును.
సో సరే, అవన్నీ కాకుండా మీరు అన్నట్టు ఇది సెకండ్ డిగ్రీ, థర్డ్ డిగ్రీ ఆర్థరైటిస్కి వస్తుంది అన్నప్పుడు మమ్మల్ని కామన్గా అడిగే క్వశ్చన్ ఏంటంటే సర్జరీకి వెళ్ళాలంటున్నారండి అంటారు. సర్జరీ కన్నా ముందు మనం ఏంటంటే అసలు మన బాడీ ఎంత రిపేర్ చేసుకుంది అనేది మనం తెలుసుకోవాలి. దానికి ఈ నొప్పుల్ని తగ్గించడానికి ఆయుర్వేదంలో చాలా చక్కటి ఔషధాలు చెప్పబడినాయి. లైక్ సింపుల్గా ఇంట్లో దొరికే కర్పూరం అంటాం, దీన్ని నువ్వుల నూనెలో కొంచెం వేడి చేసుకుంటే అప్లై చేసి ఎక్కడైతే జాయింట్లో పెయిన్ ఉందో అప్లై చేయడం వల్ల అక్కడ ఉండే ఆ మజిల్లో కొంచెం యాక్టివేషన్ అంటే బ్లడ్ సర్క్యులేషన్, ఆక్సిజనేషన్ పెరిగినప్పుడు డీజనరేషన్ ఆగే ఛాన్స్ ఉంటాయి.
ఓకే. ఓకే.
అలానే మంచిగా ఇంట్లో మేము చెప్పే సింపుల్ చిట్కా ఏంటి అంటే ఆవు నెయ్యి. ఆవు నెయ్యికి వాతము పైత్యాన్ని తగ్గించే గుణం ఉంటుంది.
ఓకే.
అలానే వావిలాకు మనకి ఈజీగా దొరికేది, కొంచెం మనం స్నానం చేసేటప్పుడు బకెట్లో వేసుకొని ఆ వాటర్తో చేయగలిగితే కండరాల మీద ఈ ప్రెషర్ తగ్గి ఆ స్పాజమ్స్ తగ్గుతాయి.
అవును. ఓకే.
అలానే లోపలికి మునగాకు, మునగాకులో కాల్షియము, D3 అన్నీ మనకి పుష్కలంగా ఉంటాయి. సో ఇలాంటివి మనం ఇంట్లో దొరికే వాటితో తప్పకుండా చేసుకుంటే బాడీ అనేది వాతం నుంచి కట్టడి చేయగలుగుతాము.
ఓకే.
అలానే వాపు లాంటిది అలాంటిది ఉన్నప్పుడు ఏంటంటే ఇది కూడా సింపుల్ ఇంటి చిట్కాని, మనం అల్లాన్ని పేస్ట్ లాగా చేసి అన్నాన్ని మెత్తగా బాయిల్ చేస్తే మెత్తగా అయినప్పుడు ఆ పేస్ట్ లాగా అన్నంని అల్లం పేస్ట్లో కలిపి కట్టు కడితే కూడా ఒక 15-20 మినిట్స్లో వాపు అనేది తగ్గుతుంది.
ఓకే. అంటే అన్నం.
న్యాచురల్ పెయిన్ కిల్లర్ లాగా పనిచేస్తుంది అల్లం పేస్ట్.
ఓ.
అలానే మెత్తగా అన్నంని పేస్ట్ లాగా చేసి పెట్టినా బాగుంటుంది.
అన్నం. ఓకే. చిన్న చిన్న చిట్కాలు ఇంట్లో ఇంట్లో
చేసుకోగలుగుతాము. రైట్.
సో ఫుడ్ హ్యాబిట్స్లో ఏమైనా చేంజ్ చేసుకోవాలా?
తప్పకుండా అమ్మా. అంటే ఆయుర్వేదం అంటేనే మీరు పథ్యం అంటాము. అంటే పథ్యం ఒక్కటే ట్రీట్మెంట్ అని కాదు, ట్రీట్మెంట్స్, పథ్యము, ఔషధము, మన లైఫ్ స్టైల్ అనేది కూడా ఉంటుంది. దాంట్లో పథ్యం అని చూసుకుంటే ఇప్పుడు మనం చూస్తుంటాం, చాలా మనకు కామన్గా తెలుసు, ఆయుర్వేదం అంటే అమ్మో పథ్యము వేడి చేస్తుంది అంటారు. కానీ నిజంగా వేడి చేస్తుందా లేదని పక్కన పెడితే పథ్యం అనేది ఎందుకు ఇంపార్టెన్స్ అంటే, మీరు చూడండి, ఒక షుగర్ పేషెంట్కి మీరు ప్రపంచంలో ఉన్న నంబర్ 1 డాక్టర్ దగ్గరికి వెళ్ళినా కానీ మెడిసిన్ ఇచ్చి షుగర్ తింటాను డాక్టర్, స్వీట్ తింటా అంటే ఎవరు ఒప్పుకోరు.
ఒప్పుకోరు.
ఎందుకంటే అక్కడ మన కాన్షియస్, ఓహో ఇది షుగర్ తింటే ఎంత మెడిసిన్ వాడినా ఫ్లేర్ అప్ అవుతుంది. అలానే వాతానికి కూడా మీ వాతం చేసే ఫుడ్స్ నేను ఇంతకుముందు చెప్పినట్టు చింతపండు కానివ్వండి, వంకాయ, ఆలుగడ్డలు, పచ్చళ్ళు, పెరుగు, అండ్ ఎక్కువగా హై ప్రోటీన్ టైం అంటే బాడీకి డైజెస్ట్ చేసుకునే టైం తీసుకునే foods like non veg items కానివ్వండి, ఇవన్నీ కూడా ఎప్పుడైనా కానీ వాతాన్ని పెంచేస్తుంటాయి.
ఓకే.
మీరు మందులు వాడినా వాడకపోయినా ఈ ఫుడ్ హ్యాబిట్స్ని కంట్రోల్ చేయకపోతే వాతం అలానే పెరుగుతూ ఉంటుంది. అలానే తీసుకునే ఫుడ్స్ వాతాన్ని తగ్గించేవి ఏంటి, ఈజీగా డైజెస్ట్ అయ్యే ఫుడ్, నెంబర్ ఆఫ్ టైమ్స్ తీసుకోవడము, ఆవు నెయ్యి లాంటిది. అలానే నేను ఇంతకు చెప్పిన మునగాకు కానివ్వండి, వావిలాకు, ఇంకా సింపుల్గా ఇమీడియట్ పెయిన్ రిలీఫ్ కోసం సేమ్ శొంఠి కానీ అల్లాన్ని కానీ వాటర్లో బాయిల్ చేసుకొని ఒక 50 ml తాగగలిగితే ఇది న్యాచురల్ ఇన్ఫ్లమేషన్ తగ్గిస్తుంది.
ఓకే.
మన బాడీలో ఇన్ఫ్లమేషన్ పెరిగినప్పుడు ఇవన్నీ జాయింట్స్ పెయిన్స్ అవన్నీ ఉంటాయి. ఆ ఇన్ఫ్లమేషన్ తగ్గడానికి పసుపు కూడా బాగానే పనిచేస్తుంది. కానీ ఇక్కడ చిన్నది ఏంటంటే పసుపు అనగానే మనం అందరము ఓ తెగ వాడేస్తుంటాం. బట్ జనరల్గా పసుపు ఎప్పుడైతే మోర్ దెన్ 1 టేబుల్ స్పూన్ పసుపు తీసుకుంటే ఏంటంటే మన బాడీలో 2 to 3 litres of water absorb చేసుకుంటుంది. సో ఇమీడియట్ డిహైడ్రేట్ అవుతాము, మళ్ళీ దానివల్ల వేరే కాంప్లికేషన్స్, కిడ్నీ స్టోన్స్ లాంటివి వస్తాయి.
ఓకే.
కాబట్టి ఒక ఆయుర్వేద వైద్యుడి పర్యవేక్షణలో మీరు అవి చేయగలిగితే, సలహా తీసుకొని చేయగలిగితే తప్పకుండా మంచిగా ఉంటుంది.
ఓకే. ఇంటి చిట్కాలు కానీ మళ్ళీ సొంత వైద్యాలు చేసుకోకుండా
యా, సొంత వైద్యాలు కూడా ఒక పరిమితి వరకు ఓకే,
ఇలా చేసుకుంటే మంచిది అండి.
కరెక్ట్.
Thank you అండి.
ఇప్పుడు చాలా మంది బాధపడేది డయాబెటిస్.
ఎస్,
చిన్నపిల్లల దగ్గర నుంచి పేదవాళ్ళు కావచ్చు, ప్రతి ఒక్కరూ డయాబెటిస్ గురించి బాధపడుతుంటారు. టైప్ 1 కావచ్చు, టైప్ 2 కావచ్చు. దీని గురించి ప్రతి ఒక్కరూ రకరకాలుగా ఎక్స్ప్లెయిన్ చేస్తుంటారు, ఏం చేయాలి ఏంటి అని. మీ దగ్గరకు వచ్చే పేషెంట్స్ ఎక్కువగా దేని గురించి బాధపడుతూ ఉంటారు, ఎలా క్యూర్ చేస్తారు ఒకసారి చెప్తారా?
చాలా మంచి టాపిక్ అండి. యాక్చువల్గా దీన్ని ఆయుర్వేదంలో మధుమేహం అంటాము. ప్రమేహాల్లో ఒకటి మధుమేహం అనమాట. యాక్చువల్గా ప్రమేహంలో ఒక 20 టైప్స్ ఆఫ్ మేహాలు ఉంటాయి. అందులో 20లోనూ ఒక మేము వాతజ, పిత్తజ, కఫజ అని 3 రకాలు ఉంటాయి అన్నమాట. సో అందులో ఒకటి మధుమేహం. యాక్చువల్గా ఆయుర్వేదంలో ఏంటంటే డయాబెటీస్కి ఈ మధుమేహం గురించి స్పష్టంగా చరకాచార్యులు గారు ఒకటి చెప్పారు, ఆడ్యో రోగి అని. ఆడ్యో రోగి అంటే ఏంటంటే రోగి రిచ్ పర్సన్ అయి ఉంటాడు.
ఓకే.
కానీ ఇప్పుడున్న మన సిచ్యువేషన్లో ఎవరు పేద, ధనిక, పిల్లలు, పెద్దలు ఎవరు లేదు, ఆడ మగ ఎవరు లేదు, అందరికీ డయాబెటీస్ అని ఉంది.
అవును.
దీనికి మెయిన్ రీజన్ ఏంటి మనకు అందరికీ తెలిసిందే, లైఫ్ స్టైల్. అసలు మధుమేహం అనేది ఒక డిసీజ్ కాదు, it is a lifestyle disorder. So earlier ఏంటంటే బై ఈవినింగ్ 6:30 బిఫోరే, అంటే సూర్యాస్తమయం కన్నా ముందే భోంచేసేవాళ్ళు.
అవును.
కానీ ఇప్పుడు అది ఆ సిచ్యువేషన్ లేదు.
ఎప్పుడో 12 గంటలకి అట్లా తింటున్నారు ఇప్పుడు.
పవర్ ఉండడం వల్ల బయటకు వెళ్ళి వచ్చి తర్వాత చాలాసేపు అన్ని వర్క్స్ చేసుకొని, ఇంట్లో మాట్లాడుకొని, టీవీస్ చూసి అప్పుడు భోంచేస్తున్నారు. So this is the main cause for diabetes. నేను చాలామంది పేషెంట్స్లోన నా దగ్గర ట్రీట్మెంట్కి వచ్చినప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్కి కూడా చాలామంది మనకి ఈ మధుమేహంతో వచ్చిన పేషెంట్స్ చాలామంది ఉన్నారు. ఫస్ట్ నేను ఒకటే చెప్తాను, నువ్వు ఎన్ని గంటలు లెగుస్తున్నావు, ఎన్ని గంటలు పడుకుంటున్నావు, ఏం తింటున్నావు, ఎలా తింటున్నావు, ఇది చూసుకోము. ఫస్ట్ వెంటనే మనం డ్రగ్స్ పెట్టి అక్కర్లేదండి. ఈవెన్ ఆయుర్వేదిక్ డ్రగ్స్ అయినా అలోపతి డ్రగ్స్ అయినా ఏది ఇమీడియట్గా పెట్టాల్సిన అవసరం లేదు. ఫస్ట్ వాళ్ళ లైఫ్ స్టైల్ మాడిఫై చేయాలి. ఈవెన్ రైతులు పొలంలో పనిచేసే వాళ్ళకి కూడా షుగర్ వస్తుంది. ఎందుకు వస్తుంది అంటే unnecessary medication, antibiotics, over usage of antibiotics, చిన్న ఫీవర్ కూడా ఇమ్యూనిటీ బూస్టప్ చేయకుండా బాగా యాంటీబయాటిక్స్ వాడడం, ఈ రాత్రి జాగరణ, ఊరికే వాళ్ళు కూడా ఆ లైట్స్ ఉండడం వల్ల అంత ఎక్కువ తిరుక్కొని ఆ లైట్స్ వల్ల వాళ్ళు మిస్ అయిపోతున్నారు అనమాట.
okay.
వాళ్ళ జీవన విధానాన్ని ఎలా పూర్వం ఎలా ఉండేది పల్లెటూరులో కూడా అది మిస్ అయిపోయింది.
అవును.
అండ్ పిల్లలు కూడాను, పిల్లలు ఒకప్పుడు 7 గంటల లోపల పడుకునేవాళ్ళు.
టీవీలు చూడడము, ఫోన్లు చూడడము. అవును.
ఈవెన్ వాళ్ళు కూడా they are parent ఏంటంటే ఒక పేరెంట్గా చిన్న పిల్లల్లో మనం చూస్తున్నాం ఎందుకు వస్తుంది అన్నది కూడాను. వాళ్ళు మదరు ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు కూడా డయాబెటిక్ మదర్స్ అవుతున్నారు. ఈ డయాబెటిక్ మదర్స్ యాక్చువల్గా ఆయుర్వేదం ప్రకారం ఒక అంటే ప్రెగ్నెన్సీ లెవెల్లో ఇద్దరు ద్రౌహృది, తను తన బిడ్డ ఇద్దరిని క్యారీ చేస్తున్నప్పుడు ఇమీడియట్ కొద్దిగా లెవెల్స్ ఒక 200 250 అలా ఉంటే ఆయుర్వేదం ప్రకారం అది తప్పేం కాదు. దాంతో she is not a diabetic mother.
Okay.
ఆ టైంకి తనకు అవసరం కాబట్టి క్యాలరీస్ తీసుకుంటుంది కాబట్టి వస్తుంది. కానీ దాంతో ఏంటంటే అప్పటి నుంచి నేను డయాబెటిక్ అనుకొని మెడిసిన్స్ యూస్ చేసేసి తన లైఫ్ స్టైల్ మార్చుకోకపోవడం వల్ల సో కంటిన్యూస్గా ఆ డయాబెటిక్ మెడిసిన్స్ వాడడం వల్ల ఇంకా వేరే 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 డిసీజెస్ కూడా వస్తాయన్నమాట.
ఓకే.
చిన్న విషయాలు అనమాట మన ఇంట్లో చేసుకునేవి కొన్ని ఉంటాయి. పసుపు, ఎంత పసుపు యూస్ చేస్తే అది డయాబెటీస్కి, డయాబెటిక్ పేషెంట్స్కి అది అమృతం లాంటిది.
ఓకే.
ఉసిరికాయ అది నిజంగా అసలు డయాబెటీస్ పీపుల్కి చాలా బాగా ఉంటుంది. అసలు ఒక డ్రగ్ ఉంటుందండి ఆయుర్వేదంలో, నిషామ్లకి అని. నిషా అంటే పసుపు, నిషా సాంస్క్రిట్లో నిషా అంటే పసుపు, ఆమ్లకి అంటే ఉసిరికాయ.
ఓకే. ఉసిరికాయ.
ఈ రెండు చాలా సింపుల్ థింగ్స్. వాళ్ళ ఇంట్లోన ఆ రెండు సమభాగాలుగా చేసుకొని వాడడం వల్ల కానీ, వాటిని యూసేజ్ చేయడం కానీ, మెంతులు యూస్ చేయడం వల్ల కానీ, తర్వాత ఎస్ బిటర్ గార్డ్, కాకరకాయ, కరేలా అంటాం మేము.
కాకరకాయ కూడా అని చెప్తూ ఉంటారు.
అది అంటే ఇక్కడ సమస్య ఏంటంటే ఆయుర్వేదం ట్రీట్ చేస్తున్నప్పుడు ఆయుర్వేద డాక్టర్ దగ్గరికి వెళ్ళండి, టేక్ సమ్ సజెషన్స్. అంతేగాని సొంతగా సొంతగా బీట్రూట్ జ్యూస్ తాగేస్తాము, అన్ని పచ్చి పచ్చి తింటాము, that is not correct. We are not animals. మన ఆరోగ్యానికి ఎలాగా అన్నది విజ్ఞులైన ఆయుర్వేదిక్ ఎక్స్పీరియన్స్ డాక్టర్స్ దగ్గరికి వెళ్ళి కరెక్ట్గా ఏ ఫుడ్ ఎలా తినాలి, ఏం చేయాలి, ఆ సజెషన్స్ చేసుకుంటూ అండ్ ఎక్సర్సైజ్ చేసుకుంటూ వాకింగ్ అలాంటి సెడెంటరీ లైఫ్ స్టైల్ కొంత దూరంగా ఉంటూ చేసుకోవడం వల్ల చాలా ఉపయోగం ఉంటుంది.
మీరు అన్నారు పొలంలో పనిచేసే వాళ్ళకు కూడా డయాబెటీస్ వస్తుంది అంటారు, కానీ వాళ్ళు యాక్టివ్గా ఉంటారు కదా, అంత ఎండలో వర్క్ చేస్తూ ఉంటారు, చాలా కష్టపడుతూ ఉంటారు, అలాంటి వాళ్ళకి కూడా ఎందుకు వస్తుంది?
ఎందుకు వస్తుంది అంటే చెప్తున్నాను కదా, ఊరిలో చాలా చిన్న చిన్న ఆర్ఎంపీస్ ఉంటారు, వాళ్ళకి తెలియక హై యాంటీబయాటిక్ పెట్టేస్తారు.
ఓకే.
అవి డ్రగ్ ఇండ్యూస్డ్ డయాబెటీస్. వాళ్ళు న్యాచురల్గా డ్రగ్ ఇండ్యూస్డ్ ఉంటుంది, లైఫ్ స్టైల్ ఉంటుంది. లైఫ్ స్టైల్ వాళ్ళు కూడా మారిపోయారు. నేను చెప్పాను కదా, రాత్రి సేపు ఎక్కువసేపు పడుకోకుండా ఉండడం, లేట్ నైట్ ఈటింగ్. నేను పర్సనల్ గా చాలా కేసెస్ లో చూశాను, ఎవరైతే ఈవినింగ్ 6:30కి తిన్నారో వాళ్ళు డెఫినెట్ గా వాళ్ళ షుగర్ లెవెల్స్ చాలా బాగా తగ్గుతాయి. ఈవెన్ ఇన్సులిన్ తీసుకున్న వాళ్ళు కూడా మనం అబ్జర్వ్ చేసినట్లయితే వాళ్ళకి డెఫినెట్ గా తగ్గుతున్నట్టు మనం స్పష్టంగా చూస్తున్నాం. వాళ్ళు ఆలోచించాలన్నమాట, నేను ఏం తిన్నాను, బయట ఫుడ్స్, పిల్లలకి ఏంటంటే జంక్ ఫుడ్స్ వల్ల, మెయిన్ పిల్లల్ని జంక్ ఫుడ్స్ వల్ల, ఈవెన్ యంగ్ ఏజ్ వాళ్ళు ఏంటంటే వాళ్ళు నైట్ ఎక్కువగా ఈ టీవీస్ చూడడం కానీ, సెల్ ఫోన్ ఎడిక్షన్స్ వల్ల కానీ, ఈ బ్లూ స్క్రీన్స్ వల్ల కానీ ఎక్కువసేపు తెలివేస్తారు. ఈ ఓల్డ్ ఏజ్ వాళ్ళు కూడాను టీవీ సీరియల్స్ అని ఏదో ఒక రీజన్తోని నిద్ర పట్టకపోవడం, నిద్ర పట్టి కరెక్ట్గా టైమ్లీ 6 to 8 hours sleep ఉన్న వాళ్ళకి షుగర్ చాలా కంట్రోల్డ్గా ఉంటుంది.
అంటే ఇప్పుడు లేట్ నైట్స్ పడుకునే వాళ్ళకి లేదా అసలు నిద్ర అనేది తక్కువ 6 అవర్స్ కంటే తక్కువగా ఉండే వాళ్ళకి షుగర్ వచ్చే, డయాబెటీస్ వచ్చే అవకాశం ఉంది అంటారా?
స్ట్రెస్ వల్ల న్యాచురల్గా stress is the major cause for diabetes. ఈ స్ట్రెస్ ఉన్న వాళ్ళు ఏంటంటే సరిగ్గా నిద్రపోరు, లేకపోయినా ఏదో ఎంగేజ్మెంట్ తో అయినా నిద్రపోరు. ఈ రెండు రీజన్స్ వల్ల కూడాను
డయాబెటీస్ వచ్చే ఛాన్స్ ఉంది
ఉంటుంది. అది
ఓకే.